సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ కష్టాల తలరాతను నీకు నచ్చినట్లుగా నేను మారుస్తాను అని అమ్మవారైతే మనకి మాటిస్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. బిడ్డ, నీ కష్టాల తలరాతను నేను తిరిగి రాస్తాను, నీకు నచ్చినట్లుగా రాస్తాను. అవును తల్లి, నీకు నీవుగా ఏదీ చేయలేవు. నీ జీవితంలో ఏది జరిగినా అది ఏదైనా సరే, మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా అవి నేను రాసినవే. మరి చిన్నదానికే దిగులుగా కూర్చున్నావు బిడ్డ. నా జీవితంలో ఏమి జరుగుతుంది, దీనికి ముగింపు ఏమిటి అని అడుగుతున్నావు కదా. ఇప్పుడు నీ ప్రశ్నలంటికి కూడా సమాధానం చెబుతాను విను. చూడమ్మా, ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అది నీ పూర్వజన్మల కర్మ ఫలితము. ఇప్పుడు నీకు కష్టకాలం నడుస్తుంది, అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా జరుగుతున్నాయి. బాధపడకు బిడ్డ, ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నీకు సంతోషం రాబోతుంది తల్లి. చూడమ్మా, నీకు ఎవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకో తెలుసా? అలా నీకు వారు చెడు చేస్తున్నారు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీ పాపకర్మలను వారు తీసుకుంటున్నారని అర్థము. అయితే అమ్మా, నా జీవితంలో సంతోషం లేదా అని అడుగుతున్నావా? అలా ఎప్పుడూ అనుకోకు. చూడమ్మా, నీవు నా ప్రియమైన బిడ్డవే కదా. కష్టాలు రాసిన నేను సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా? కష్టాల తర్వాత వచ్చే సంతోషం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఆ ఆనందం నీ కష్టాలనే మరిపిస్తుంది. నీ భవిష్యత్తులో ఏమి జరగబోతుందో విను. దేవుడు నీ చేతిలో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్నవాళ్ళు లాగేయాలని చూస్తున్నారు. అవన్నీ నేను గమనిస్తూ ఉన్నానమ్మా. కానీ నీ కర్మదోషాలు తొలగందే నేనేమీ చేయలేను. అంతవరకు కొంత ఓపికతో ఉండు. నేను అందరినీ సద్దా సబూరీతో ఉండమని చెబుతూ ఉంటాను. కానీ కొందరు మాత్రమే వాటిని పాటిస్తూ ఉంటారు. మరి కొందరు అది తప్పు అని తెలిసినా అదే దారిలో నడుస్తూ ఉన్నారు. వారి వారి కర్మలను వారే కొని తెచ్చుకుంటూ ఉన్నారు. నా బిడ్డవైన నీవు చెప్పిన దారిలోనే నడుస్తున్నావు అని ఆశిస్తున్నాను. అలానే నడుస్తాను అని మాట ఇవ్వుతా మాట ఇస్తావా తల్లి? మంచివారికే ఎందుకు కష్టాలు అని అడుగుతున్నావు కదా, అది విధి వారికి పెట్టే పరీక్ష. అమ్మా అని ప్రేమతో పిలిచావు కదా, అప్పుడే నీ కష్టాలకు ముగింపు ఇచ్చేశాను. అది ఎప్పుడా అనుకుంటున్నావు కదా, ఇదిగో ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నావు కదా, ఇక నీ కోరికలు తీరినట్టే. నా అనుగ్రహం లేనిదే నా సందేశాలు ఎవరూ వినలేరమ్మా. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి నీకు ఆనందాన్ని ప్రసాదించబోతున్నాను. నీవు ధైర్యంగా ఉండు, నీకంతా కూడా శుభము అనేది జరుగుతుంది. ఈరోజు సందేశంలో అమ్మవారు మనం చేసే పాపకర్మల గురించి మనం తప్పించుకోలేమని స్పష్టంగా చెబుతున్నారు. మనకు ఒక సందేహం రావచ్చు, మన పాపకర్మలను తొలగించలేనప్పుడు, మన భవిష్యత్తు సరిగ్గా లేనప్పుడు భగవంతుని మనం ఎందుకు పూజించడం? జరిగేదేదో జరుగుతుంది కదా, మనం భగవంతుని ఎందుకు పూజించాలి అంటే కొత్త కర్మలు మనకు అంటకుండా పూజించాలి. మనకు వచ్చే కష్టాలు మన శక్తికి మించకుండా, మనం మించి రాకుండా ఉండాలని ప్రార్థించాలి. మనం ఎంత కష్టం మోయగలమో అంత మాత్రమే అమ్మవారు మనకి కలిగేలా చేసి మన కర్మలను సరిచేస్తారు. మనకి భరించలేని కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాలని అమ్మ తీసుకుంటారు. ఆ కష్టాన్ని అమ్మవారే అనుభవిస్తారు. అదే భగవంతుని గొప్పతనం. మనం ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తామో ఆ రోజు నుంచి ఆమె మనకి బానిసైపోతారు. మన ప్రతి కోరిక ఆమె మనకి తీరుస్తారు. మనం అనుకుంటూ ఉంటాము అమ్మ మన కోరికలు తీర్చటం లేదు, అయినా మన ప్రతి అడుగులో అడిగేసి నడుస్తూ ఉంటారు. గమనిస్తూ ఉండండి, మన చేయి పట్టుకొని ఈ కష్టాల కొలిమి నుండి బయటికి లాగేస్తారు అమ్మవారు. ఇది అక్షర సత్యం. చాలామందికి ఇది అనుభవం ద్వారా తెలుస్తుంది. అలా జరిగినప్పుడు మీకే తెలుస్తుంది. మీరే అందరికీ కూడా చెబుతారు, నా జీవితంలో ఇంత మిరాకిల్ చేశారు అమ్మవారు అని. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. సో ఫ్రెండ్స్, పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. ప్రతి బిడ్డకి కూడా శుభం జరుగుతుంది. ఇది ఈరోజు అమ్మవారి సందేశము. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.